రామక్కపేట గ్రామంలో ఉగాది పండుగ వేడుకలను ఘనంగా నిర్వహించారు. రైతులు ట్రాక్టర్లతో చేసిన ఊరేగింపు అందరినీ ఆకట్టుకుంది. దుబ్బాక మండలంలోని రామక్కపేట గ్రామం పలు గ్రామాల్లో ఉగాది పండుగ సందర్భంగా శ్రీ విశ్వవసునామ సంవత్సరాన్ని పంచాంగ శ్రవణంను వినిపించి ఘనంగా చేపట్టారు. ఆయా గ్రామాల్లోని దేవాలయాలలో ఉగాది పండుగ వేళ భక్తులతో కిటకిటలాడాయి. గ్రామ హనుమాన్ రామాలయాల్లో, శివాలయాల్లో పండితులు ఉగాది పురస్కరించుకొని పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉగాది పచ్చడి పంపిణీ చేపట్టారు. ఉగాది పండగ సందర్భంగా గ్రామంలో సాయంత్రం ట్రాక్టర్లతో రైతులు గ్రామంలోని దుర్గమ్మ, మైసమ్మ, మహంకాళి, రామాలయం, హనుమాన్ పలు ఆలయాల చుట్టూ డప్పు చప్పులతో ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ గ్రామంలోని ప్రతి ఒక్కరికి ఉగాది పండగ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ ఏడాది అందరూ సుఖంగా జీవిస్తూ పాడి పంటలు పండి వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుతున్నామని పేర్కొన్నారు. గ్రామ శ్రీ సీతారామ మందిరానికి టీటీడీ నుండి ఇరవై ఐదు శాతం విగ్రహాలకు డబ్బులు చెల్లించి విగ్రహాలు తెచ్చుకోవడానికి టీటీడీ నుండి లెటర్ వచ్చిందని తెలియజేశారు. రామాలయ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుతున్నామన్నారు. ఆలయ అభివృద్ధికి ఎవరైనా దాతలు ముందుకు రావాలని కోరారు. ఏప్రిల్ ఆరవ తేదీన జరిగే శ్రీరామనవమి కళ్యాణ మహోత్సవం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుందని, ఈ కార్యక్రమానికి కూడా అందరూ సహకరించి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, గ్రామ పెద్దలు, గ్రామంలోని కుల పెద్దలు, యువకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే పాడ్యమ్యాం భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శోభతేదో యజమానస్య గోత్రస్య రామకపేట భక్త గణన్యాం నానావిధ గోత్రస్య నానావిధ నామధేయస్య లోక కళ్యాణార్థం క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ విశ్వావసునామ సంవత్సర పంచాంగ శ్రవణం కరిష్యే. ఓం కలశ సంఖ్యవిష్టికంఠే రుద్రసమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృరాస్మృత కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా సామవేదో అద్రవితా సర్వే కలశాం సమాశ్రిత గణానాంత్వా గణపతిం హవామహే కవిం కవీనాం తస్మాన్ వసుష్ఠితైతో అయం ముహూర్తస్ముహూర్తోస్తు. శుక్లాం వరదరం విష్ణుం శివనం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
యశో రామపాభ్యాం యాదేవి సర్వమంగళాతయో సంతనాత్మసాం సర్వతో జయమంగళం. కళ్యాణాత్మగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తత్యం ప్రజామిం శరణం హరిం సర్వదా సర్వకార్యేషు లాభశేషాం జయశేషాం కుతశేషాం పరాపదపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికా లంబోదర శివలో విఘ్నరాజ గణాధిప ధూమకేతుర్వరాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ ఏరంబస్కంద పురుషో ఇదా నామాని అపడే శునియాల్పే విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తదా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య న జాయతే. మహాగణాధిపతే నమః. లక్ష్మీ నారాయణభ్య ఉమా విశ్వనాభ్య నమః. వాణి హిరణ్యగర్భాభ్య నమః. శశిప్రదనాభ్య నమః. రుంధతివశిష్టాభ్య నమః. శ్రీ సీతారామాభ్య మాతా పితృభ్య నమః. సద్గురుభ్య నమః. సర్వేభ్యో బ్రాహ్మణావసునామ సంవత్సరము. ఈ సంవత్సరము ఉగాది ఆదివారం రోజున అయింది. ఈరోజు మరి హిందువులందరూ కూడా మరి మీ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా ముగించుకొని మరి దేవాలయంకు వచ్చి ఈరోజు ఎవరైతే పంచాంగ శ్రవణం చేస్తారో వారికి మరి దుస్వప్నాలు తొలగడమే కాకుండా, పాపాలు తొలగడమే కాకుండా గంగా స్నాన విశేష పుణ్యము కలుగుతుంది. గోదానం చేస్తే ఎంత అయితే మరి ఫలితం లభిస్తుందో, గోదానం ఎంతైతే ఫలితం లభిస్తుందో ఆ ఫలితము ఈరోజు దక్కుతుంది అంటున్నాడు. మరి ఈ యొక్క పంచాంగ శ్రవణం చేసినట్టయితే క్షేమ, స్థైర్య, విజయ, అభయ, ఆయురారోగ్యములు కలిగి సంవత్సరం పాటు సుఖంగా ఉంటారని మరి ఈ విధంగా పంచాంగ శ్రవణ ఫలితము తెలియజేస్తున్నారు. మరి ఈ సంవత్సరము రాజు రవి, ఆదివారము ఉగాది అయింది కాబట్టి రాజు రవి, మంత్రి చంద్రుడు, నవనాయకులలో అన్ని గ్రహాలు పాపాధిపత్యం కలుగుట వల్ల దేశంలో రాజులకు అనుకూలంగా లేక ప్రజలు చాలా కష్టాలకు గురి అగుదురు. మరియు పరస్పర ద్వేష అసూయ భావాలతో రాజకీయ నాయకులు ఉందురు. ప్రజలు కూడా స్వార్థచిత్తులై చంచల స్వభావాలతో సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోవుదురు. వర్ష లగ్నాధిపతి మేఘాధిపతి కూడా రవి అయి ఉన్నందువల్ల పాపస్థానము అవటం వల్ల మరి రాజులకు ఏ నిర్ణయం చేయాలో అర్థం కాక తప్పుడు నిర్ణయములు తీసుకొందురు. వర్షములు అనుకూలంగా లేకపోయినప్పటికీ జగర్లగ్నము అనుసరించి సరి అయిన వర్షములు కురియును. మరి సరి అయిన వర్షములు కురిసినప్పటికీ ఆహార ధాన్యముల ధరలు పెరుగును. వైశాఖ మాసంలో ప్రజా సంక్షోభము ఏర్పడును. కలహాలు మరియు ఉష్ణోగ్రతలు పెరిగి జలనష్టము కలుగును. వర్షలగ్నంలో అష్టమమున ఆరు గ్రహములు ఉండటం వల్ల రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరుగును. మరి ఈ ప్రమాదాలు జరిగినప్పటికీ ప్రాణ నష్టం తక్కువ కావు. బట్టలు, బట్టల వ్యాపారము, బంగారు వ్యాపారులకు నష్టము కలుగును. ఆత్మహత్యలు పాల్పడుదురు. పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానములు జరుగును. స్త్రీలు స్త్రీలు అన్ని రంగంలో రాణించుదురు. అన్ని రంగాల్లో రాణించినప్పటికీ క్రీడా విద్యారంగంలో విశేషముగా ప్రతిభ చూపుదురు. అవమానం. వెంకటేశ్వర స్వామికి పదకొండు వాళ్ళ ఆదాయం, ఐదు వాళ్ళ ఖర్చు, ఒక పాలు పూయితము, మూడు వాళ్ళ అవమానం. పన్నెండు చెన్నారెడ్డి, చెన్నయ్య, లింగయ్య, లింగము, లింగస్వామి, లీల, లత, లక్ష్మి, లావణ్య, లాస్య, లలిత, అన్నపూర్ణ, అఖిల, ఆమని, అనురాధ, అనసూయ, ఆనందం, అనిల్, అమర్నాథ్, అఖిల్, అనిరుద్ధు, ఆంజనేయులు, అంజయ్య అనే వాళ్లకు రెండు వాళ్ళ ఆదాయము, పద్నాలుగు వాళ్ళ ఖర్చు, ఐదు వాళ్ళ పూజితము, ఏడు వాళ్ళు అవమానం. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి అంటే ఈశ్వరయ్య, ఈశ్వరు, ఉమారాణి, ఉమాశంకరు, ఉదయ్ కుమార్, ఊర్మిళ, ఉషారాణి, ఉదయచందర్, ఉమాకాంత్, ఏకాంబరము, ఎల్లయ్య, ఐలయ్య, వనజ, వాణి, వాణిశ్రీ, విమల, విజయరాణి, విజయకృష్ణ, వినోద్ కుమార్, వినోద్, విష్ణువర్ధన్, శ్వేత, వైష్ణవి, వెంకటాద్రి, వేణుగోపాల్, వేణుమాధవ్, వెంకటేశ్వరరావు, వనజ, స్వప్న, స్వాతి, స్వామి, స్వాగత్ అనే వాళ్లకు పదకొండు వాళ్ళ ఆదాయం, ఐదు వాళ్ళ ఖర్చు, ఒక పాలు పూయితము, మూడు వాళ్ళ అవమానం. తర్వాత కల్పన, కవీందర్, కరుణశ్రీ, కావ్యశ్రీ, కమలాకర్, కరుణాకర్, కిరణ్ కుమార్, కృష్ణమూర్తి, కృష్ణవేణి, కృష్ణప్రసాద్, కృష్ణలత, కుమారస్వామి, హర్షిణి, హరిత అనే వాళ్లకు పద్నాలుగు వాళ్ళ ఆదాయం, రెండు వాళ్ళ ఖర్చు, నాలుగు వాళ్ళ పూయితము, మూడు వాళ్ళ అవమానం. తర్వాత కర్కాటక రాశి.
హిమబిందు, హిమశ్రీ, హిమవాణి, హిమాంశు, హేమలత, హైమవతి, డాకయ్య అనే వాళ్లకు ఐదు వాళ్ళు ఆదాయము, రెండు వాళ్ళ ఖర్చు, ఏడు వాళ్ళ పూజితము, మూడు వాళ్ళ అవమానం. ఆ తర్వాత సింహరాశి. మల్లయ్య, మల్లికార్జును, మల్లమ్మ, మాధవరావు, మీనయ్య, మీనాక్షి, మేఘనాథ్, మేఘన, మోహన్ రావు, మోహనకృష్ణ, మోహన్ బాబు, మౌనిక, తర్వాత మనోహర్, మహేష్, మహేశ్వర్, మమత, మంజుల, మానస, మేఘన అనే వాళ్లకు పదకొండు వాళ్ళ ఆదాయము, పదకొండు వాళ్ళ ఖర్చు, మూడు వాళ్ళ పూజితము, ఆరు వాళ్ళ. తర్వాత కన్యారాశి. కన్యారాశి అంటే పద్మ, పల్లవి, పావని, పవిత్ర, ఈశ్వర్, పండరీపూర్, పండర్నాథ్, పాండురంగం, పవన్ కుమార్, పురుషోత్తం, పూర్ణిమ, పోచయ్య, పెరమాళ్ళు, పోచమ్మ అనేవాళ్ళకు, పుష్ప అనే వాళ్లకు కన్యారాశి పద్నాలుగు వాళ్ళ ఆదాయం, రెండు వాళ్ళ ఖర్చు, ఆరు వాళ్ళ పూజితము, ఆరు వాళ్ళు అవమానం. తర్వాత తులారాశి. తులా
సైజుల ఎస్టిమేషన్ అంతా కూడా సారు తపతి సారు వేయడం జరిగింది. అంటే ఇప్పుడు దుబ్బాకలో ఉన్నటువంటి వెంకటేశ్వర టెంపుల్, మన టెంపుల్ ప్లస్ యాదాద్రి టెంపుల్ యొక్క ఆ యొక్క కన్స్ట్రక్షన్ సంబంధించిన సారే వేయడం జరిగింది. ఆ సారే అదంతా ఎస్టిమేషన్ వేయడం జరిగింది. దీనికి గౌరవనీయులు ఎవరైనా ఒకరు సిఫారసు ఉండాలి కాబట్టి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు సిఫారసు ఇవ్వడం జరిగింది. గత ఐదు ఆరు నెలల క్రితం వీళ్ళందరూ కూడా మైసారాజు, భాస్కరు, పెంటయ్య, శ్రీధరు వీళ్ళందరూ కూడా వెళ్ళి అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇవ్వడం జరిగింది. ఐదారు నెలల తర్వాత కొద్దిగా మళ్ళీ భాస్కరు, పెంబర్తి భాస్కర్ ఇంత ముందుకు షాద్ నగర్ మాజీ ఎమ్మెల్యే మరియు గతంలో టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి బక్క నరసింహులు గారిని భాస్కరు ఫాలోఅప్ చేయడం వల్ల మనకు ఆ, తన అదు అదనంగా మనకు అనుగుణంగా మనకు ప్రతిష్ట విగ్రహాలు మరి ఇచ్చినటువంటి సిఫారసు లేఖ ఆధారంగా ప్రతిష్ట ఊరేగింపు విగ్రహాలు శాంక్షన్ అయినట్టు మనకు లెటర్ రావడం జరిగింది. అయితే మనము ఇందులో ప్రతిష్ట విగ్రహాలకు సంబంధించినటువంటి మూడు లక్షల ఇరవై ఐదు వేల ఎనిమిది వందల పదకొండు రూపాయలు. మొత్తము ఏడు విగ్రహాలు. అయితే ఇందులో మనము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం మనము టీటీడీకి మనము డ్రాఫ్ట్ డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా చెల్లించాలి. చెల్లించిన తర్వాత మనకు రెండు నెలల తర్వాత మనకు విగ్రహాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఊరేగింపు విగ్రహాలు ఎస్టిమేషన్ వచ్చేసి నాలుగు విగ్రహాలు రెండు లక్షల ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు. మనము దీనికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే డెబ్బై వేల అరవై మూడు రూపాయలు. దీంట్లో జిఎస్టి కూడా ఎయిటీన్ పర్సెంట్ కలుపుకొని ఉంది. ఈ యొక్క డిమాండ్ డ్రాఫ్ట్ ద్వారా టీటీడీకి పంపినట్లయితే మనకు రెండు నెలల టైం తర్వాత ఈ యొక్క ప్రతిష్ట విగ్రహాలు మరియు ఊరేగింపు విగ్రహాలు మనకు రావడం జరుగుతుంది. మనకు గతంలో సిబి వెంకటేశం గారు నేను కొంత అమౌంట్ ఇస్తానని ట్వంటీ పర్సెంట్ ఇస్తానని చెప్పడం జరిగింది. మనం మేము కలిసి వెళ్ళిన సందర్భంలో నేను అంతగానం ఇవ్వను, ఒక ముప్పై వేలు ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన శ్రీ శ్రీరామ్ యాదబాబు ఇప్పుడు రామంపేటలో ఉండే బట్టల షాపు, అతను గతంలో ఊరేగింపు విగ్రహాలకు సంబంధించినటువంటి ఖర్చు నేను భరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మేము అతను కూడా కలుస్తాము. మీరు గ్రామస్తులు, గ్రామ పెద్దలు, యువకులు ఎవరైనా ఉత్సాహం ఉన్నట్లయితే మీకు దీనికి సంబంధించిన వారు ముందుకు వస్తే దాతలు చాలా సంతోషిస్తాం. అదేవిధంగా మరియు పది సంవత్సరాలు అవుతుంది, అందరూ కూడా ఆ యొక్క విగ్రహాలు వచ్చినప్పటికి కూడా దాదాపు పూజారులకు లక్ష, మిగతా కార్యక్రమాలకు నాలుగు లక్షల దాకా ఖర్చు అవుతుంది. మరియు మండపం కాలేదు కాబట్టి అందరూ కూడా సహకరిస్తేనే మన ఇప్పుడు ఈ యొక్క హనుమాన్ గుడి కూడా అందరూ సహకరిస్తే ఇందాక వచ్చింది. అదేవిధంగా రామ్ మందిర్ కూడా వచ్చే సంవత్సరానికి అంతా కూడా పూర్తి కావాలని మీరందరూ కూడా రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలము రామక్కపేట గ్రామంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరము చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారము ఉగాది పండగ సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉగాది కార్యక్రమం అంటే పంచాంగ శ్రవణ కార్యక్రమము జరుపు జరిగినది. స్వామివారికి అభిషేక పూజలు, చందనాభిషేకము, రుద్రాభిషేకము, మరియు షోడశోపచార పూజా కార్యక్రమాలు జరిగినవి. ఈరోజు పంచాంగ శ్రవణం తర్వాత స్వామివారి యొక్క తీర్థ ప్రసాద వినియోగము జరిగినది. భగవంతుని యొక్క ఆశీర్వాద కార్యక్రమం కూడా జరిగినది. కావున ఈ సంవత్సరము భక్తులందరూ గ్రామ ప్రజలతో పాటు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సౌఖ్యాదులతో మరి మంచి వర్షాలు కురి కురిసి మంచి పంటలు పండి ఆరోగ్యంతో ఏ బాధ లేకుండా ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుచున్నాము.
ఉగాది సంవత్సరం పురస్కరించుకొని విశ్వనాథ నామ సంవత్సరం పురస్కరించుకొని రామక్కపేట శ్రీ ఆంజనేయ స్వామి వారి టెంపుల్లో పంచాంగం పంతులు గారు చెప్పడం జరిగింది. దీనికి గ్రామ ప్రజలకు మరియు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు. అందరూ మంచి ఉత్సాహంతో వచ్చినట్టు యువకులకు మరియు అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామం మన గ్రామంలో గుడి డెవలప్మెంట్ యాక్టివ్లో యువత ముందుండాలని మరి వారికి పేరు పేరున కోరుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమాలు మంచి శుభప్రదంగా జయప్రదం చేయగలరని కోరుకుంటున్నాము. జై.
శ్రీ విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. తెలుగు ప్రజలకు, రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలకు శ్రీ విశ్వ విశ్వవాసునామ సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మరి మా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద మరి పంచ పంచాంగ శ్రవణం వినడ వినడానికి భక్తి శ్రద్ధలతో గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో రావడం చాలా సంతోషంగా ఉంది. మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చాలామంది రావడం జరిగింది. మరి చా పంచాంగ శ్రవణం శ్రద్ధతో విని మరి ప్రతి ఒక్కరూ తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళడం జరిగింది. అంతే భక్తి అంతేకాకుండా మరి ఈరోజు శ్రీ ఆంజనేయ స్వామి గుడిని మరమ్మతు చేయడమే కాకుండా సీతారామచంద్ర స్వామి గుడిని కూడా మరమ్మతు చేయడానికి అందరూ మేము కూడా సహకరిస్తామని ఒప్పుకోవడం జరిగింది. మరి అదేవిధంగా మా వంతు సహాయంగా మేము సైతం అంటూ గ్రామ ప్రజలందరూ ముందుకు రావడం చాలా సంతోషకరమైన విషయం. అందరూ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి. మరి శ్రీ సీతారాముల వారి కళ్యాణ మహోత్సవానికి గ్రామ ప్రజలందరూ సహకరించాలని వారికి పేరే పెద్ద పెద్ద పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న అందరికీ దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.